మీరు
కాబట్టి నీకు షార్ట్ ఆన్సర్ ఎస్, ఊహించారు, ఈ పొజిషన్ రావాలని ఊహించారు, అందుకే వచ్చారు.
మీరు ఓకే, స్కూల్లో నటించారు, ఆ ప్రేమ మీకు నచ్చింది, ఈ పొజిషన్ సినిమా మీకు ప్రేమ, సినిమాలో ఈ పొజిషన్కి రావాలనుకున్నారు, ఊహించారు. కానీ ఫస్ట్ టైం ఆ డెసిషన్ మీరు తీసుకొని మీ అమ్మా నాన్న వాళ్ళతోనూ చెప్పింటారు కదా, ఇప్పుడు ఊరు నుంచి సిటీకి రావాలి, నా కెరియర్ ఇదనుకుంటున్నాను అన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు దానికి?
నా అదృష్టం కొద్దీ మా నాన్నగారికి కూడా చిన్న సినిమా పిచ్చి ఉంది, అందుకని ఆయన అందులో రాణించలేకపోయారు. కానీ కొడుకు వెళ్తానంటే ఆయనకి ఇష్టమే, కానీ ఏమో అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో, ప్రతికూల పరిస్థితులు ఏముంటాయో, తను రాణించగలడా లేదా అన్నది నాకున్నంత నమ్మకం నాన్నగారికి లేక సంశయించారు. లేదు నాన్న, నేను ఖచ్చితంగా వెళ్తాను, అది ఇది నువ్వు జస్ట్ పంపించు అని అంటే, సరే నాన్న అయితే వెళ్ళు, ఇన్స్టిట్యూట్ చేరతానన్నావు కాబట్టి, టెక్నికల్గా నేను నేర్చుకుని వస్తున్నావు అంటున్నావు కాబట్టి I will appreciate and welcome it. But only thing is, ఒకవేళ రాణించలేకపోతే ఐసిఏడబ్ల్యూ చేరు, నైట్ కాలేజెస్, అదేనా టైం వేస్ట్ లేకుండా ఉంటుందంటే ఆయన కోసం చేరాను తప్ప నేను అందులో డౌట్ ఉండి అటు కాకపోతే ఇటు అనే డౌట్ నాకు లేదు. అందుకని ఆయన కోసం చేరాను. ఆరు నెలల్లో ఐసీడబ్ల్యూఏ ఆపేశాను, ఇదే కంటిన్యూ చేసి వచ్చాను ఫిలిం ఇన్స్టిట్యూట్. ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఉండగానే మొదటి సినిమా, ఆ తర్వాత రెండో సినిమా, ఆ సినిమా ఫినిష్ అవ్వకుండా మూడో సినిమా, అట్లా వరుసగా వచ్చిన విజయాలు. I proudly I can say, నాకు భగవంతుడు ఆఫీసులకి ఫోటోలు తీసుకెళ్ళి సార్ ఇది నా ఫోటో సార్, నేను యాక్ట్ చేస్తాను సార్ అని చెప్పే ఒక పరిస్థితి నాకు కల్పించలేదు. అది చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఆ భగవంతుడు ఆ ఆల్మైటీ నాకు ఇచ్చినటువంటి ఒక ప్రైడ్గా ఫీల్ అవుతాను నేను. ఎవరికి ఎక్కడికి ఏ ఆఫీసుకి వెళ్ళలేదు నేను.
ఆ ఫస్ట్ సినిమా మీకు ఎట్లొచ్చింది సార్?
అది కూడా కాకతాళీయం. అంటే ఇది చాలామంది తెలిసేమో అనుకుంటున్నాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్పనా చెప్పనా వద్దా ఆపేద్దామా? సరే చెప్తానైతే. ఓకే, నేను ఇన్ ఇన్స్టిట్యూట్ చేరుతున్నాను. సెవెంటీ ఎయిట్ మేకి నా ఫిలిం ఇన్స్టిట్యూట్ కోర్స్ అయిపోతుంది నైన్టీన్ సెవెంటీ ఎయిట్కి. సెవెంటీ సెవెన్ ఇనీషియల్ అంటే జనవరి ఆ ప్రాంతంలో నా స్నేహితుడు సుధాకర్ అని వాడు మంచి అవకాశం వచ్చింది, కానీ పునాది రాళ్ళు అనే సినిమాలో ఐదుగురిలో ఒక వేషం చేయాల్సి వచ్చింది. ఆ వేషం చేస్తే నా నా సినిమాలో నువ్వు చెయ్యవు, చేయలేవు, వద్దు అని భారతీయ రాజా గారు అన్నారు. నాకు వెళ్ళి వాళ్ళ దగ్గర నో చెప్పాలంటే భయంగా ఉంది, నువ్వు కొంచెం వస్తే కనుక నేను నో చెప్తాను, కొంచెం ఉంటుంది అంటే వాడికి భరోసాగా పదర వెళదాం అని చెప్పి వెళ్ళాను. అండ్ వెళితే చేయడంటే అదే ఎట్లాగా సడన్గా మేము ఫిబ్రవరిలో పెట్టుకున్నాం షూటింగ్, రాజమండ్రిలో అన్నీ సెట్ చేస్తున్నాం, రాకపోతే ఎట్లాగా అది దానికి లేదంటే నాకు గొప్ప అవకాశం వచ్చింది, కిళక్కే పోగు రైలు, తూర్పు తూర్పుకు వెళ్ళే రైలు అని ఆ సినిమా తమిళ్లో. అండ్ దానికి సరే ఏమైతే చేయడండి మావాడు, అనవసరం వాడి కెరీర్ పాడు చేయకండి పదరా అని వచ్చేసారు.
ఏ, ఆగు ఒక నిమిషం, నువ్వు చేస్తావా అని. నేనా, నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మేక్ అవుతుంది అప్పుడుగా నేను చేయకూడదు, it's commitment అని మ్యాండేట్ అన్నాను. ఆ తర్వాత రెండో రోజు వచ్చి నా ఇంటి ముందు కూర్చున్నారు వాళ్ళు. కాదు ఎవరు లేరు, నువ్వు చూస్తుంటే కొంచెం బాగున్నావు చెయ్యి అని చెప్పేసి. సరే, మాకు కాలేజ్ మన ఇన్స్టిట్యూట్లో మాకు ఈ స్క్రీన్ టెస్ట్ల కోసంగా ఒక రోజు వెచ్చిస్తాం. సో మనం ఇది ఆ అవకాశం ఎందుకు తీసుకోకూడదనే ఉద్దేశంతో నేను సరే వస్తాను అన్నాను. అది ఫిబ్రవరి మంత్, ఫస్ట్ టైం రాజమండ్రిలో నా పేరు మార్చుకుని కెమెరా ముందు నిలబడింది ఆ సినిమా సెవెంటీ ఫోర్. ఆ సినిమా పూర్తి అవ్వలేదు, ఆ షూటింగ్ జరుగుతుండగానే అందులో నా యాక్టింగ్ చూసి కానీ, నా ఎంతూజియాజం చూసి కానీ, అందులో ఉండే అసోసియేట్ ప్రాణం ఖరీదు అనే సినిమా కూడా అసోసియేట్, అతను చెప్పాడు క్రాంతి కుమార్కి, సార్ ఇట్లా సినిమా చేస్తున్నాము, మన చూడండి మన క్యారెక్టర్ అంటే. ఆయన నన్ను పిలిచారు, బ్రహ్మాండంగా ఉంది, ఓకే రఫ్ అండ్ టఫ్గా ఉన్నాడు, మనకు కావాల్సిన క్యారెక్టర్కి పాలేరు క్యారెక్టర్కి బాగానే ఉంటాడు అని చెప్పి ఆ సినిమా ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగా బాపు గారు ఈ రాజమండ్రికి స్కౌటింగ్ వచ్చారు మనూరి పాండవుల సినిమాకి. ఆ సినిమా షూటింగ్లో నన్ను చూసి మనం అనుకునే క్యారెక్టర్కి, ఆ రఫ్ క్యారెక్టర్కి ఈ అబ్బాయి బాగుంటాడే అని వాళ్ళు బుక్ చేస్తారు. ఆ సినిమా చూసిన తర్వాత బాలచంద్ర గారు మహానుభావుడు, గొప్ప డైరెక్టర్, గొప్ప డైరెక్టర్. ఇట్లాగా సినిమా తర్వాత సినిమా తర్వాత సినిమా తర్వాత వచ్చింది. ఇదంతా కూడా దైవ సంకల్పం. I bound to be here. ఇది.
Please subscribe Yup Entertainment.
Yup entertainment.